సో దీంట్లో ముఖ్యంగా వచ్చేసి ఒక ట్రాన్స్ జెండర్ ఒక పర్సన్ సర్జరీ అయిన తర్వాత చేసే అతి ముఖ్యమైన కార్యక్రమం అనేది ఈరోజు మీకు తెలియచేయబోతున్నాము.
మేము అబ్బాయిల నుంచి అమ్మాయిలాగా మారే ఒక మహత్తర ఘట్టం ఇది.
మా దాంట్లో గురువు అంటే అత్తయ్య గారు, తర్వాత అమ్మ తల్లిగారు. మా దాంట్లో తల్లిగారి తరపున గురువుగారి తరపున చేసే కార్యక్రమం అనేది అతి ముఖ్యమైనది. సో ఈ పూర్ణిమ వాళ్ళ కూతురు సామాన్య, సో సామాన్య వాళ్ళ కూతురు సర్జరీ ఫంక్షన్ కాబట్టి
కూతురు లల్లిది ఫంక్షన్. ఈరోజు తల్లిగా నేను నా కూతురికి ఆ, పట్టు చీర, పూలు, పండ్లు.
సో మా దాంట్లో మా పెద్దవాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా అర్ధరాత్రి పూట చేస్తామన్నట్టు. చాలా మందిలో ఒక డౌట్ ఏంటంటే హిజ్రా మరో హిజ్రా పెళ్లి చేసుకుంటారా, అది నిజమేనా అంటారు కదా. సో అది కాదండి.